హలో అండి, ఈరోజు నా వన్ ఆఫ్ my favourite రెసిపీని మీతో షేర్ చేసుకుంటున్నాను. అదే అండి చామగడ్డల పులుసు. మీలో ఎంతమంది చామగడ్డల పులుసుని ట్రై చేశారండి? ట్రై చేయకుండా ఉంటే మాత్రం ఖచ్చితంగా ఈ రెసిపీని ట్రై చేయండి. అండ్ చామగడ్డల్ని Taro root అంటారు. ఇది ఫైబర్ రిచ్ ఫుడ్ కూడా. ఈరోజు ఈజీగా తొందరగా కుక్కర్లో ఎలా చేయాలో చూసేద్దామా? ముందుగా చామగడ్డలని వాటర్ వేసి కుక్కర్లో పెట్టి ఒక టూ విజిల్స్ మాత్రమే రానివ్వాలండి. ఎయిటీ పర్సెంట్ మాత్రమే మనకి చామగడ్డలు కుక్ అవ్వాలి. అండ్ రిమైనింగ్ ట్వంటీ పర్సెంట్ కూరలో మాత్రమే కుక్ అవ్వాలి. ఆ లోపల ఆనియన్స్ కట్ చేసి పెట్టుకోండి. తర్వాత చామగడ్డలని వాటర్లో నుంచి బయటికి తీసి ఆ పైన ఉన్న బ్లాక్ లేయర్ని నీట్గా తీసేయాలండి. తీసిన తర్వాత హాట్ వాటర్ వేసుకొని అండ్ చింతపండుని నానబెట్టుకోవాలి. దీంట్లో కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్స్ తెల్లగడ్డలు, టొమాటో, ఆనియన్, నానబెట్టుకున్న చింతపండు, ఉడకబెట్టుకున్న చామగడ్డలు. తర్వాత కుక్కర్ పెట్టేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, ఎండుమిరపకాయ, కరివేపాకు అండ్ తెల్లగడ్డ యాడ్ చేయాలండి. దీంట్లోకి జింజర్ యాడ్ చేయకూడదు, కర్రీ టేస్ట్ మారిపోతుంది. అండ్ ఆనియన్స్ని యాడ్ చేసేయాలి. ఆనియన్స్ కొంచెం సాఫ్ట్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టొమాటోని యాడ్ చేసేయాలి. టొమాటో యాడ్ చేసిన తర్వాత కొంచెము పసుపు, ఉప్పు యాడ్ చేస్తే మనకు టొమాటోస్ సాఫ్ట్గా అవుతాయి. టొమాటోస్ కొంచెం గుజ్జుగా వచ్చిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు గుజ్జుని యాడ్ చేసేసుకోవాలి. తర్వాత ధనియాల పొడి ఆప్షనల్ అండి, కారపొడి రుచికి సరిపడినంత యాడ్ చేసుకొని అండ్ కలుపుకుంటూ. ఇండియాలో అయితే చామగడ్డలు చిన్న చిన్నవి దొరుకుతాయండి. మాకు ఇక్కడ పెద్దగా ఉండడం వలన నేను చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుంటున్నాను చామగడ్డల్ని. అండ్ ఈ చామగడ్డల్ని యాడ్ చేసేసుకోండి కర్రీలో. యాడ్ చేశాక కలుపుకుంటూ మనకు కన్సిస్టెన్సీ ప్రకారంగా వాటర్ని యాడ్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండండి. కలుపుకున్న తర్వాత మనకి జస్ట్ ఒక వన్ విజిల్ పెట్టేస్తే సరిపోతుందండి.
చూసారు కదా అండి, చాలా ఈజీగా చాలా తొందరగా అయిపోయింది. అండ్ నార్మల్గా చేసుకుంటే ఇది around forty to forty five minutes దాకా పడుతుంది. కుక్కర్లో అరౌండ్ మనకు ట్వంటీ టు ట్వంటీ ఫైవ్ మినిట్స్లో రెడీ అయిపోయింది. అండ్ ఈ చామగడ్డల పులుసు వేడి వేడి అన్నంలోకి చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసేయండి. And if you like my video, please like, share, subscribe to my channel.